87వ వార్డులో పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు పంపిణీ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా టిడిపి రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం జగన్. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో పారిశుద్ధ్య కార్మికులకు బట్టల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బొండ జగన్నాథం జగన్ పాల్గొని ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు ప్రజలకు చేస్తున్న సేవలు వర్ణించలేనివని, కరోనా మరియు విజయవాడకి వచ్చిన వరద విపత్తుల్లో వీరు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం వీరి శ్రమను గుర్తించి వీరికి బట్టలు పంపిణీ చేయడం ఓ మంచి శుభ సూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు Vijayaramaraju, sanitary inspector Anil Kumar, secretary Botta Prakash, Rajan Raju, Janasena నాయకులు కర్రి నరసింగరావు, రాజు, సుందర్ సునీల్, ఆదినారాయణ, పరమానందం, నారాయణరావు, తాతారావు, శివయ్య, సచివాలయం సిబ్బంది జగన్నాథం, సంధ్య, శానిటరీ సిబ్బంది శ్రీను, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
రాజు గారు, అలాగే మన సచివాలయ సిబ్బందికి, మన జనసేన నాయకులు నరసింహరావు గారు, ఆదినారాయణ గారు, తాతారావు గారు, సునీల్ గారు, మన శివయ్య గారు, ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. మరి ఈరోజు ప్రభుత్వం వారు మరి ఇవాళ చూస్తున్నాం, ఎందుకంటే ఇవాళ దినదిన అభివృద్ధి, ఇటు సంక్షేమ అభివృద్ధి కూడా ముందుకు తీసుకెళ్ళిన ఒక మంచి ఆలోచనతో మరి ముందుకెళ్తున్నాం. మరి మొన్న ఏదైతే విజయవాడ ఫ్లడ్స్లోనే మనకి బట్టలు ఇవ్వడం జరిగింది. మరి నాకు తెలిసి అయితే మరి మొదటిసారి మనకి ఇస్తున్నట్టుంది బట్టలు, అంతేనా? ఎప్పుడు ఇచ్చారు బట్టలు? ఎప్పుడు ఇవ్వలేదు కదా. ప్రభుత్వం ఏంటంటే మరి నిజంగా ఒకసారి అందరికీ ప్రభుత్వం చెప్పట్లు కూడా అందరూ కూడా, ఎందుకంటే ఎప్పుడు కూడా పేదల పేరు తెలుగుదేశం పార్టీ అనేది తెలుసుకోండి మీరు అందరూ కూడా, మీకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఈవేళ మీకు 3 టవళ్ళు, 3 శారీస్, అలాగే చూస్తున్నాను బట్టలు ఏమో మా తూతు మాత్రం ఇచ్చారు, బాగా ఇచ్చారని, చాలా బాగున్నాయి శారీస్. కింద నవ్వుతుంది అమ్మ కూడా, ఇది బట్టలు చెక్ చేస్తుంది ఏంటి నాకు అంటే చెప్తున్నాను. ఎందుకంటే 3 టవళ్ళు, అలాగే 3 జాకెట్ పీసులు, 3 టవళ్ళు, 3 చీరలు, వాళ్ళకేమో 3 జతలు, 2 జతల బట్టలు, 3 టవళ్ళు. అంటే ఫస్ట్ టైం నాకు తెలిసి మిమ్మల్ని గుర్తించి ప్రభుత్వం కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇవ్వడం అనేది నిజంగా ప్రభుత్వానికి అభినందనలు తెలియపరచుకుంటూ, మరి అందులో ఈవేళ మీకు అప్పారావు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు మన అనిల్ వచ్చాడు. ఎందుకంటే ఈవేళ మీరు చూస్తున్నారు, మరి మీ కష్టం మరి మేము చెప్పలేం. ఎందుకంటే 87వ వార్డు ప్రాంతంలో మీరు చాలామంది సీనియర్లు ఉన్నారు ఇక్కడ. అయితే 15,000 మంది నుంచి ఈవేళ 28,000 మందికి వెళ్ళిపోయాం మనం. మనకి ఓటింగ్ పెరిగింది, పాపులేషన్ పెరిగింది, కానీ మీరు మాత్రం అంతమంది ఉన్నారు, ఇంక పెరగట్లే. దాన్ని పెంచమని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ పెంచితే ఈ ఏరియా కూడా కొంచెం ఇంకా బాగా అభివృద్ధి చేస్తుంది మీకు కూడా. ఎందుకంటే నేను కార్పొరేటర్ అయిన తర్వాత వార్డులు అనేక అభివృద్ధులు చేస్తున్నాను, మీరు అందరూ చూస్తున్నారు లేదా? ఏ వీధికి వెళ్ళినా ఏదో పని అవుతూనే ఉంటుంది. కానీ మీకు ప్రధాన సమస్య గడ్డ.
ఆ గడ్డలో కాలంలో మన టార్గెట్ అది మీ అందరి కోసం. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సరే ఆ ఇంట్లో ఉన్న చెత్త అంతా వాళ్ళు కాలంలో పడేసేస్తారు, అది తీయాలంటే మళ్ళీ మీరే తీయాలి. అందుకని ఈ పెద్ద గడ్డను మీకు సరి చేస్తేనే ఇవన్నీ కొట్టుకుపోతాయన్న ఆలోచనతోనే నేను ప్రభుత్వంతో గొడవాడి, అందరితో గొడవాడి 14 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాను ఓన్లీ గడ్డకే. అది మీకు ఎందుకంటే దాంతోపాటు ఏ ప్రాంతంలోనైనా సరే చిన్న చిన్న గడ్డలు కూడా, చిన్న చిన్న కాళ్ళు కూడా ఎక్కడ బ్యాలెన్స్ ఉన్నా రోడ్లు ఉన్నా అన్నీ కూడా చేస్తున్నాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఈ 15 నెలల్లోని 16 నెలల్లోనూ నాకు తెలిసి 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించు. 25 కోట్లు అంటే మాటలు కాదు. అది మన అదృష్టం బాగుండి పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మరి పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత నేను కార్పొరేటర్ ఉన్నాను కాబట్టి ఇలాంటి ఎన్నో చేసే అవకాశం నాకు వచ్చింది కాబట్టి అదృష్టం కూడా మాకు. ఎందుకంటే మీ సేవ గ్రౌండ్ కానీ గణేష్ నగర్ కూడా త్వరలో కొబ్బరికాయలు కొడతాం ఈ మధ్య. అలాగే అన్ని ప్రాంతాలు ఇప్పుడు చెట్టుపల్లి వీధి కానీ అన్ని ప్రాంతాలు ఏదో వర్క్ చేసాం మనం. కాబట్టి ఇంకా ముందు ముందుకు ఇంకా ముందుకెళ్దాం అంటే మరి మీలాంటి కూడా ప్రోత్సహించడం అంటే నిజంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం ఇస్తున్నారేమో అనుకునేవాడిని నేను. అయితే నాకు తెలిసి అయితే ఇదే ఫస్ట్ టైం. నేను లాస్ట్ టైం కూడా బట్టలు ఇచ్చాను కదా, అది విజయవాడ ఫ్లడ్స్లోకి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ ఇచ్చారు. కాబట్టి మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి మీకు ఏదైతే ఆ భగవంతుడు, ఎందుకంటే మేము మా ఇంట్లో చెత్త అంతా మరి మీరు ఎత్తడం అంటే ఇప్పుడు మేమందరూ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం, బాబు వచ్చిన పళ్ళకి ఇవ్వండి అని. కానీ ఇంకా చాలామందిలో మార్పు రాలేదు, రావాలి. అందరినీ కూడా త్వరలోనే కంట్రోల్ చేస్తాం. ఈ వాటర్ వదిలేయడం కానీ పారిశుద్ధ్యం ఏదైతే చెత్త ఉందో అదంతా కూడా మీకు ఇచ్చే విధంగా, బండికి ఇచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఈ వార్డుని స్మార్ట్ వార్డ్ చేయాలంటే మీరు అందరూ సహకరించాలి. దానికి మీరు ఈవేళ మీ శ్రమను ఎప్పుడూ మాట్లాడలేదు. ఎందుకంటే మేము కరోనాలో చూసాం, కరోనాలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం కాబట్టి మనందరం. అలాంటి దీనిలో మీరు ఎక్కువ పనిచేసి వాటిని కాపాడినందుకు మరొకసారి మీ అందరూ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం భాగస్వామ్యం చేసిన.
ఇప్పుడు గౌరవ మన కార్పొరేటర్ గారు చేతుల మీదుగా, అలాగే మన లోకల్ లీడర్లు అందరి చేతుల మీదుగా మీ అందరికీ కూడా ఏవైతే మీకు యూనిఫామ్స్ ఇచ్చారో, మగవాళ్ళకైతే ఒక తాన్ అంటే కాకి బట్టలు ఇచ్చారు, ప్లస్ 3 టవల్స్. అలాగే లేడీస్ అయితే 3 చీరలు, 3 జాకెట్ పీసులు, అలాగే 3 టవల్స్ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇది మనం ప్రతి సంవత్సరం కూడా ఇంక కంటిన్యూ అవుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఇవి మన గౌరవ కార్పొరేటర్ గారి చేతుల మీదుగా అందరికీ కూడా పేరు పేరున పిలిచి అందిస్తాము. సో మనం ఏదైతే మస్టర్ లిస్ట్ ఉందో ఆ లిస్ట్ ప్రకారం పిలుస్తాము. అందరూ ఎవరైనా మిస్ అయినా కూడా, అబ్సెంట్ అయినా కూడా మన దగ్గర పెట్టుకున్నాం, అది తర్వాత ఇద్దాం. ప్రజెంట్ ఉన్నవన్నీ కూడా పేరు వైజ్ తీసుకోండి.